సర్వ ఆశీర్వాదములకు కారణకర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ దయా దాక్షిణ్యములను బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తున్నాను. ఎంతో గొప్ప దేవుడు స్వామి, మీ యొక్క ప్రేమ చాలా గొప్పది ప్రభా. ఎన్నో మంది జీవితాలు నా తండ్రి ఈ దినాలలో కుటుంబాలు పాడైపోతూ ఉన్నాయి స్వామి. తండ్రి, భర్తను అర్థం చేసుకోలేని భార్యలు, భార్యలను అర్థం చేసుకోలేని భర్తలు, తండ్రి తల్లిదండ్రుల్ని అర్థం చేసుకొని పిల్లలు, పిల్లల్ని అర్థం చేసుకోలేని తల్లిదండ్రులు, ఎన్నో కుటుంబాలు, ఇవన్నీ కూడా మీ పేరు పెట్టబడిన కుటుంబాలే స్వామి. తండ్రి, అన్య కుటుంబాలు కాదు. ఓ ప్రతి ఆదివారము మందిరానికి వెళ్ళి మీ పాదాల చెంత మొరపెట్టే జనమే ప్రభా. దయచేసి ఈ రీతిగా కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి. ఈ కుటుంబాలలో మీరు కార్యాలు జరిగించండి. కుటుంబాలపైన మీ కృప ఉంచి నడిపించండి, అద్భుతాలు చేయండి. ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానము, నెమ్మది కలగజేయండి. ప్రతి కుటుంబము కూడా మిమ్మల్ని కలిగిన కుటుంబంగా చేయండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. జూలై మాసం పదిహేడవ తారీఖు జూలై మాసం పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ప్రియులారా, వే బుధవారం, రెండవ రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయం మొదటి వచనంలో ఉన్న విషయాలు మనము ధ్యానించుటకు కృపగల దేవుడు మనకు సహాయము చేయునుగాక. మనము ఇంటిని ఎలాగ సిద్ధపరచుకోవాలి అనే విషయాలు చెప్తూ వస్తున్నాను. మొట్టమొదట ప్రియులారా, లాబాను యెహోవా చేత ఆశీర్వదించబడిన వారల వాడ లోపలికి రండి, మీరెందుకు బయట నిలుస్తారు అని చెప్పాడు. దేవుని చేత ఆశీర్వదించబడిన బిడ్డలతో మన కుటుంబం ఉండాలి. రెండవది, షూనేమీరాలు తన కుటుంబంలోనికి ప్రవక్తకు ఆశ్రయం ఇవ్వడమే కాకుండా ఆతిథ్యము కూడా ఇచ్చాది. ఆ కుటుంబము ఎంతో మేలు పొందాది. ప్రియులారా, ఈ రోజున మూడవ కుటుంబాన్ని గూర్చి కూడా చెప్తాను, నన్ను బాగా గమనించాలి. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము మూడవ వచనములో చెప్పబడిన మాట, అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు అత్తరు వాసనతో నిండెను అని వాక్యము సెలవిస్తుంది. యేసు ప్రభుల వారు తాను మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియాకు పస్కా పండుగకు ఆరు దినములు ముందుగా వచ్చాడు. అక్కడ వారు ఆయనకు విందు చేశారు. మార్తా ఉపచారము చేసింది. లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు. ప్రియులారా, గమనించాలి, మార్తా మరియా అనేటటువంటి లాజరు అనేవారు బేతనియా అనే గ్రామానికి సంబంధించిన వారు. బేతనియా అంటే పేదలు నివాసము చేసే ఒక గ్రామము అని అర్థం. యేసు ప్రభుల వారు ఎప్పుడు పేదలతోనే ఎక్కువ ఉండేవాడు. ఆయన ఈ రీతిగా చెప్పాడు, పేదలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు, నేను ఎప్పుడూ మీతో ఉండను అని చెప్పాడు. కాబట్టి మనతో ఎప్పుడూ ఉండేవాడు పేదలే. మనతో ఉండేటటువంటి పేదల్ని మనము జాగ్రత్తగా పరామర్శించాలి. ప్రియులరా, గమనించాలి. నా మాట పేదలను గూర్చి కాదు, కానీ పేదలను ప్రభుల వారు ప్రేమించారు. ఆ రీతిగా ఆయన బేతనియాలో ఉన్న ఆ ఆ ఊరికి పస్కా పండుగకు ఆరు దినములు ముందుగా వెళ్ళాడు. అక్కడ వారు ఆయనకు విందు చేశారు. మార్తా ఉపచారము చేశాది. లాజరు ఆయనతో కూడా భోజనానికి కూర్చున్న వారిలో ఒకడు. వింటున్న దైవ జనాంగమా, ప్రభుతో పాటు ఎవరెవరు భోజనానికి కూర్చున్నారో తెలియదు, కానీ ఆయన మరణం నుండి లేపిన లాజరు కూడా ప్రభుతో పాటు భోజనానికి కూర్చున్న వారిలో ఒక్కడు. ఎంత గొప్ప ఆధిక్యత! ఈ రోజున ప్రభు పిల్లలైన మనము ఆలోచించాలి. మనము ప్రభు మనల్ని ప్రభు మరణం నుండి లేపాడా అనే ప్రశ్న మీకు వేస్తూ ఉన్నాను. నేనెందుకు చనిపోయాను అని మీరు అంటున్నారా? బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, మీరు మీ పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారై పడి ఉంటిరి. అయితే యేసు ప్రభుల వారు ఆయన మనల్ని బ్రతికించి ఆయనతో కూడా పరలోకమందు మనల్ని కూర్చుండబెట్టానని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి నేను నా పాపాలు అపరాధాలతో చచ్చిపోయాను.
ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు నన్ను బ్రతికించి ఆయనతో కూడా పరలోకమందు నన్ను కూర్చోబెట్టుకున్నాడు. ఆయనతో పాటు ప్రభు నన్ను కూర్చోబెట్టుకుంటే నన్ను గమనించాలి. ఈ విషయాన్ని బాగా గమనించాలి. ఆయనతో పాటు విందుకు కూర్చున్న వారిలో లాజరు కూడా ఒక్కడు అనని. రేపో మాపో మనం ప్రభువుతో పాటు జీవించబోతున్నాం. అయితే లాజరులాగా, చనిపోయి బ్రతికిన లాజరులాగా మనము కూడా ప్రభువుతో పాటు విందులో పాలుపంపులు పొందుతామా అన్నటువంటి ప్రశ్న మీకు వేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలు ఆలోచించాలి. పాపాల చేత, అపరాధాల చేత చనిపోయి పడిపోయి ఉన్న మనల్ని ప్రభుల వారు బ్రతికించి లేపి ఆయనతో పాటు పరలోకమందు కూర్చుండబెట్టుకున్నాడు కదా. ఆయనతో పాటు మనముంటే ఆయనతో సహవాసము చేయటానికి లేక ఆయనతో కలిసి విందులో పాలుపంపులు పొందటానికి ఎంత యోగ్యత కావాలి? మనము నిజంగా అపరాధాల విషయమై, పాపాల విషయమై చనిపోయిన వారుగా ఉండాలి. మనలో ఏ పాపము, ఏ అపరాధము ఉండకూడదు. మన జీవితాలలో పరిపూర్ణమైన మార్పు ఉండాలి. ఓ పరిశుద్ధమైన జీవితాన్ని మనము జీవించాలి. ఆ రీతిగా ప్రభు పిల్లలైన మనము ఆ కృపగల దేవుని పవిత్రమైన పాదాల చెంత పవిత్రమైన జీవితాన్ని జీవించు బిడ్డలుగా ఉండాలి. అంతేకాని మనము రోజు రోజు పాపాలు, అపరాధాలు, దోషాలు కలిగిన వ్యక్తిగా దేవుని ఎదుట కనిపించకూడదు. ఆ రీతిగా కనిపిస్తే విందులో ఆయనతో పాటు కూర్చోలేము కదా. దయచేసి వినాలి. పస్కా పండుగకు ముందే ఆరు రోజులకు ముందుగా ఆ బేతనియాకు వెళ్ళి మార్తా మరియల ఇంట్లో కూర్చున్నాడు. అప్పుడు వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది, మార్తా తల్లి ఉపచారం చేసిందని. లాజరు ఆయనతో కూడా భోజనం చేస్తూ ఉన్నాడు. అప్పుడు మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకుని యేసు పాదముల మీద పోసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములను తుడిచాది. బైబిల్ సెలవిస్తుంది, ఇల్లంతా కూడా అత్తరు వాసనతో నిండెను అని వాక్యము సెలవిస్తంలో సెలవిచ్చిన రీతిగా ఈ రోజున ఆ బేతనియ పేదల గృహంలో, పేదలు నివాసం చేసే ఆ గ్రామంలో మార్తా తల్లి ఉపచారం చేస్తూ ఉంది. లాజరు యేసు ప్రభుతో పాటు విందుకు కూర్చున్న వారిలో ఒక్కడు. అయితే మరియా తల్లి సేరున్నర విలువైన అచ్చ జటామాంసిని తీసుకుని వచ్చి ఆయన పాదముల మీద పోసి తన తల వెంట్రుకలతో తుడిచాది. ఎంత గొప్ప విషయం! తల వెంట్రుకలకు అత్తరు వాసన రాలేదా? పాదములకు యేసుప్రభు పాదాలకు అత్తరు వాసన రాలేదా? ఆ ఇల్లంతయు అత్తర వాసనతో నింపబడినని. ఈ రోజున మన కుటుంబం ఏ వాసనతో నింపబడ్డది? కొన్ని కుటుంబాలు త్రాగుడు వాసన, కొన్ని కుటుంబాలు అసమాధానపు వాసన, కొన్ని కుటుంబాలు ఒకరికొకరు శత్రుత్వము వాసన, కొన్ని కుటుంబాలు భేదాభిప్రాయాలు, కొన్ని కుటుంబాలు త్రాగుడు వాసన. ఈ రీతిగా ఎన్నో కుటుంబాలు పనికిరాని వాసనతో నింపబడ్డాయి. ఈరోజు నీ కుటుంబం అత్తరు వాసనతో నింపబడు రీతిగా యేసయ్య పాదాల చెంత అత్తరు కాదు, నీ కన్నీళ్లను విడువు, నీ హృదయాన్ని కుమ్మరించు. నీ కుటుంబాన్ని ప్రభుల వారు మంచి సువాసన కలిగిన కుటుంబంగా ప్రభు మార్చగలడు. ఆయనకు అసాధ్యమైన కార్యము ఏదీ లేదు. దేవుడు ఆ జ్ఞానమును నీకు ప్రసాదించునుగాక. ఇంటిని ఈ రీతిగా చక్కబరుచుకుందుము గాక. ఆమెన్, ఆమెన్.